మీరు చూస్తున్నారు Telangana Samachar. బెజవాడ బీసెంట్ రోడ్డులో బంతి పూలు కొన్న సీఎం. బీసెంట్ రోడ్డులో దీపావళి పండుగ సరుకులు కొన్న ముఖ్యమంత్రి రోడ్డు పక్కన బండి మీద బంతి పూలు అమ్ముతున్న మహిళతో మాట్లాడారు. ఇంటి అలంకరణ కోసం బంతి పూలు కొన్నారు. బీసెంట్ రోడ్డులో బ్యూటిఫుల్ సీన్. బాబుగారు అండి రండి, ఏదో ఇంట్లో వాళ్ళని పిలిచినట్టు ఆప్యాయంగా పిలిచారు. సొంత మనిషిలాగా వాళ్ల దగ్గరకు వెళ్లి అన్నీ అడిగి తెలుసుకున్నారు సీఎం చంద్రబాబు గారు. రోడ్డు పక్కన బండిపై సరుకులు అమ్మే చిరు వ్యాపారులతో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మధ్య ఆత్మీయ సంభాషణ ఇలా సాగింది.
నమస్కారం చెప్పు.
ఏ బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి?
విశాల్. విశాల్.
హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకుందాం.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి, కొంటున్నా, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
తీసుకెళ్ళండి సార్.
నువ్వు నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా.
సెకండ్ సార్కి
హాయ్ రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు అవి.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉంటుందా?
ట్యాక్స్ ఉండేది సార్, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కోడ్ సార్. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు? ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నీకు కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you అమ్మా. Thank you అమ్మా.
ఒక్క ఫోటో దిగయ్యా.
రమ్మా. Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిరా ఇదిరా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
హ్యాపీ దివాళీ. వద్దు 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 వద్దు. ఆయిల్ ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
Sir water system sir, water పోస్తే వెలిగిద్ది.
What
Water system, water sir, water.
water పోసి వెలిగిస్తారా? ఎంత టైం ఉంటుంది?
అరగంట ఉంది సార్.
అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, నూట నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
ఆ, కొంటున్నారు సార్. దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక ఐదు వందలు తెప్పించుకున్నాను సార్.
ఎక్కడ ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలసలగా అందరం చక్కగా ఉన్నాం సార్. జిఎస్టీ తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇవన్నీ.
సూపర్ సార్, సూపర్ సిక్స్ కూడా సూపర్ ఉన్నాయి సార్.
Thank you అమ్మా, Thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా.